ఒకసారి నిజంగా ఆలోచించండి ఫ్రెండ్స్, ఈరోజు మీరు మీ పిల్లాడిని కాలేజీకి పంపిస్తున్నప్పుడు మీ మనసులో ఏముంటుంది? చదువుకొని మంచి భవిష్యత్తు తెచ్చుకుంటాడు అనే ఆశ. కానీ ఈ దేశంలో ఇప్పుడు కాలేజీకి వెళ్తున్న ప్రతి స్టూడెంట్ తెలియకుండానే ఒక రిస్క్ తీసుకుంటున్నాడు అనే విషయం మనకు అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు కాలేజీ అంటే కేవలం చదువు కాదు. కాలేజీ అంటే ఈగోలు, గొడవలు, ప్రతీకారాలు. ఈ రోజులో పేరెంట్స్ అడిగే సాధారణ ప్రశ్న, కాలేజీ ఎలా ఉంది, ఫ్రెండ్స్ బాగున్నారా? కానీ అసలు అడగాల్సిన ప్రశ్న, నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు సేఫ్ లాగా ఉన్నారా? మీరు తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, లేదా కాలేజీలో చదువుతున్న స్టూడెంట్ కావచ్చు. ఈ కథ మీ అందరికి సంబంధించినది. ఎందుకంటే ఇది ఒక హత్య కథ కాదు, ఇది మన సమాజం ఎలా చేతులు దులుపుకుంటుందో చెప్పే రియాలిటీ. ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ ఒక సాధారణ కాలేజీ. రోజులాగే క్లాసులు అయిపోయాయి. స్టూడెంట్స్ గ్రౌండ్ లో నిలబడి మాట్లాడుకుంటున్నారు. అక్కడే ఉన్నాడు సుధీర్ భారతి. వయసు 17 ఏళ్ళు, 11వ తరగతి చదువుతున్నాడు. సుధీర్ ఎలాంటి రౌడీ కాదు, ఎలాంటి క్రిమినల్ కాదు, సాధారణ గ్రామం నుంచి వచ్చిన అబ్బాయి. పేరెంట్స్ కు ఒకే ఒక ఆశ. 3 రోజుల ముందు సుధీర్ కు తన గ్రామానికి చెందిన మరో యువకుడితో ఒక చిన్న గొడవ జరిగింది. ఏమైంది అనే విషయానికి వస్తే పెద్ద విషయం కాదు, మాటల తేడా, ఈగో క్లాష్. అలాంటి గొడవలు మన చుట్టూ ప్రతిరోజు చూస్తూనే ఉంటాం కదా. అప్పుడు మనం ఏమంటాం? యువకుల గొడవే, సర్దుకుపోతారు అని. అదే పొరపాటు, అదే నిర్లక్ష్యం. ఆ గొడవ సుధీర్ కు ముగిసింది అని అనిపించింది. కానీ ఎదుటి వ్యక్తికి కాదు. కోపం లోపలే పెరిగింది, ప్రతీకారం లోపలే పండింది. డిసెంబర్ 26 పగటిపూట కాలేజీ క్యాంపస్. సుధీర్ తన ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటున్నాడు. అంతలోనే ఒక బైక్, దాని మీద ముగ్గురు, వాళ్ళ కళ్ళల్లో కోపం, వాళ్ళ చేతిల్లో తుపాకీ. ఎలాంటి హెచ్చరిక లేదు, ఎలాంటి వాదన లేదు. ఒక్క సెకండ్, బుల్లెట్ సుధీర్ మెడలోకి దూసుకెళ్ళింది. సుధీర్ కింద పడిపోయాడు, రక్తం కారుతుంది. చుట్టూ ఉన్న స్టూడెంట్స్ కు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఒక్కసారిగా కాలేజీ మొత్తం అరుపులు, మొత్తం ప్యానిక్, పరుగులు. అదే గందరగోళంలో దుండగులు ఆయుధాలు చూపిస్తూ పారిపోయారు. పోలీసులు వచ్చారు, అంబులెన్స్ వచ్చింది. బట్ అప్పటికి ఆలస్యం, సుధీర్ చనిపోయాడు. కొద్దిసేపట్లో తల్లి వచ్చింది. కాలేజీ గేట్ దగ్గర కొడుకును చూసింది. ఆ క్షణంలో ఒక తల్లి హృదయం ఎలా పగిలిపోతుందో ఎవరు వివరించలేరు. ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. ఇక్కడే మనం ఆలోచించాలి, ఈ హత్య చేసింది ఒక బుల్లెట్ కాదు, నా నిర్లక్ష్యం. పోలీసుల దర్యాప్తు ప్రకారం ఇది ప్లాన్డ్ మర్డర్. 3 రోజుల క్రితం జరిగిన గొడవే కారణం. ఆరోపితులు గుర్తింపయ్యారు. కానీ ఒక ప్రశ్న, కాలేజీ క్యాంపస్లో తుపాకీ ఎలా వచ్చింది? ఎవరు చెక్ చేశారు? ఇది ఒక సుధీర్ కథ కాదు. ఇటీవలే ఇలాంటి కేసులు దేశం మొత్తం చూస్తున్నాం. క్లాస్ రూమ్ లో గొడవ, బయట హత్య, ఈగో చంపుతుంది. కొంతమంది అంటారు వాళ్ళ మధ్య పర్సనల్ ఇష్యూ అని. పర్సనల్ ఇష్యూ పబ్లిక్ క్యాంపస్లో తుపాకీ అవ్వకూడదు. ఇది సమాజం failure, parents failure, system failure. పిల్లల చేతిలో మొబైల్ ముందు పెట్టాం, వాళ్ళ మైండ్ లో ఏముంది అనేది చూడలేం. కోపం ఎలా హ్యాండిల్ చేయాలో చెప్పలేదు. ఫలితం ఒక ప్రాణం పోయింది. సుధీర్ తిరిగి రాడు, కానీ ఇంకో సుధీర్ ఇలా చనిపోకూడదు. విద్యార్థి చేతిలో పుస్తకం ఉండాలి, తుపాకీ కాదు. కాలేజీలో సెక్యూరిటీ, పేరెంట్స్ పిల్లల మెంటల్ స్టేట్ గమనించాలి. సమాజం హింసను హీరోయిజం చేయడం ఆపాలి. ఈ వీడియో మీ మనసుకు తాకితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నిజమైన స్టోరీస్, నిజమైన ప్రశ్నలు వినిపించాలి అంటే mana crime files ని సబ్స్క్రైబ్ చేయండి. And stay tuned, stay safe.